కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం కాలేజీ గ్రౌండ్లో దివంగత నేత స్వర్గీయ వరుపుల జోగిరాజు జ్ఞాపకార్థం క్రికెట్ గ్రౌండ్ టీం మరియు బోదిరెడ్డి గోపి యువసేన ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రాజా మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ను ప్రారంభించిన ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దివంగత నేత రాజా పేరు మీద ఈ టోర్నమెంట్ నిర్వహించడం, ఆయన జ్ఞాపకాలు గుర్తు చేయడం చాలా ఆనందదాయకంగా ఉందని ఆమె అన్నారు. రాజాగారు క్రీడల్లో ఎక్కువగా పాల్గొనేవారని, అందులో క్రికెట్ అంటే ఎక్కువగా మక్కువ చూపేవారని, అదేవిధంగా యువకులు క్రీడల్లో ఉత్సాహంగా పాల్గొనాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ బోదిరెడ్డి గోపి, మోది నారాయణ స్వామి, ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి, ఎన్డీఏ కూటమి శ్రేణులు మొదటి బహుమతి రూపాయలు యాభై వేలు, ద్వితీయ బహుమతి రూపాయలు ముప్పై వేలు, తృతీయ బహుమతి రూపాయలు పదిహేను వేలు ప్రకటించిన కమిటీ.
అందరికీ నమస్కారం. మరి కీర్తిశేషులు వరుపుల రాజా గారి స్మారక మెగా క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభోత్సవానికి కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసి వేదిక మీద ఉన్న జనసేన నాయకులు సోదరులు బాబీ గారికి, ఏలేశ్వరం మండల పరిషత్ అధ్యక్షులు సోదరులు బుజ్జి గారికి, అదే విధంగా వేదిక మీద ఉన్న పెదబాబు గారికి, నా సోదరులు రవి గారికి, ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న కౌన్సిలర్ సోదరులు గోపి గారికి, నగర పంచాయతీ అధ్యక్షులు సోదరులు నారాయణ స్వామి గారికి, ఇలా అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జనసేన నాయకులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. వేదిక ముందు ఉన్న నాయకులకు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన క్రీడాకారులకు, యువకులకు, మీడియా ప్రతినిధులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. నా భర్త దివంగత నేత రాజా గారి మరణం అత్యంత బాధాకరం. అయినా కూడా ఆయన జ్ఞాపకాలు, ఆయన స్మృతులు మనల్ని వీడి ఎక్కడికి వెళ్ళిపోలేదు. ఆయన్ని గుర్తించుకుని ఈ టోర్నమెంట్కి రాజాగారి పేరు మీద నిర్వహించాలన్న మీ ఆలోచనకి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే రాజాగారికి క్రీడలు అంటే, అందులోనూ క్రికెట్ అంటే చాలా ఇష్టమైన క్రీడ. ఎంత ఇష్టం అంటే ఎంత మీటింగ్లో ఉన్నా, క్రికెట్ టోర్నమెంటు ఎక్కడ జరిగినా సెల్ని అలా ఆన్ చేసుకుని దాన్ని ఎన్ని బాల్స్, ఎన్ని వికెట్లు, ఎంత అయింది, స్కోర్ ఎంత అని ఇరవై నాలుగు గంటలు దాన్ని గురించి ఆలోచించే వ్యక్తి. ఒకవేళ మీటింగ్లో ఫోన్లో రాకపోతే పిల్లలకి ఫోన్ చేసి, అంత బిజీలో కూడా పిల్లలకి ఫోన్ చేసి అమ్మ స్కోర్ ఎంత వచ్చింది ఎంత అని అడిగేవారు. అంత ఇష్టమైన క్రీడ. అటువంటి ఆ క్రికెట్ టోర్నమెంట్కి మీరు ఈరోజు ఆయన పేరు మీద నిర్వహించుకోవడం అన్నది నిజంగా చాలా ఆనందకరం. ప్రతి ఒక్కరికి సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పోతే రాజాగారు మరణించిన ఆయన సైన్యం అంతా నా వెంట ఉంది. ఆ ధైర్యంతో నేను ముందుకు అడుగులేస్తూ ఈ నియోజకవర్గ అభివృద్ధిని ఆయన ఏ రీతిన చూడాలనుకున్నారో దానికి నేను కూడా నిరంతరం కృషి చేస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా నేను శాసనసభ్యురాలుగా ఎన్నికైన తర్వాత ఇందాక పెద్దలు చెప్పినట్టు ఈ గ్రౌండ్ గురించి వారు నాకు చెప్పినప్పుడు ఇక్కడికి వచ్చిన నేను ఒక రెండు మూడు కార్యక్రమాలు కూడా ఈ గ్రౌండ్ దగ్గరికి వచ్చినప్పుడు వారు కూడా ఈ గ్రౌండ్లో అందరూ మా వారికి ఎంత అవసరమో ఈ అభివృద్ధి అన్నది, గ్రౌండ్కి సంబంధించిన అభివృద్ధి అన్నది ఎంత అవసరమో చెప్పడం ద్వారా నేను కూడా దాని మీద దృష్టి పెట్టి ఇక్కడున్న నాయకులకి నేను దాన్ని మనం ఎలా అభివృద్ధి చేయగలం, ఎలా ముందుకు వెళ్ళాలి, దీన్ని ఎలా చేయాలన్నది వారితో నేను ఆలోచించడం జరిగింది. మీరు ఇప్పుడు ఇందాక చెప్పినట్టు పెద్దలు ప్రతి ఒక్కటి ఇక్కడ ఈ గ్రౌండ్కి సంబంధించి ఏం అవసరాలు ఉన్నాయి, మనం ఎలా అభివృద్ధి చేయొచ్చు అన్నది రాబోయే కాలంలో కూడా నేను ఖచ్చితంగా ఈ గ్రౌండ్ అభివృద్ధికి వారితో పాటు మీ అందరికీ కూడా సహకరిస్తానని ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాను. ఇకపోతే క్రీడలు మానసిక ఉల్లాసమే కాదు, శారీరక దృఢత్వాన్ని కూడా పెంచుతాయి. ఇప్పుడున్న రోజు కాలంలో యువత అనే కాదు, పిల్లలు కూడా బాహ్య ప్రపంచానికి వచ్చి ఆటలు అన్నవి మర్చిపోవడం జరుగుతుంది. మొబైల్ ఫోన్లు, ఇంట్లో కూర్చుని కంప్యూటర్ల ముందు ఇరవై నాలుగు గంటలు వాటికి అంకితం అయిపోయి గ్రౌండ్స్కి వచ్చి బాహ్య ప్రపంచానికి వచ్చి బయటికి వచ్చి ఆటలాడుకోవాలన్న విషయాన్ని కూడా మర్చిపోవడం జరుగుతుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఆ ఆరోగ్యం కూడా ఈ క్రీడల ద్వారా శారీరక దృఢత్వమే కాదు, మెంటల్ స్ట్రెంగ్త్, ఫిజికల్ స్ట్రెంగ్త్ కూడా ఎంతో ఉపయోగపడడానికి గేమ్స్ అన్నవి. వీటిని మర్చిపోకుండా ఇంకా ఉన్నాయి అన్నట్టుగా మీరందరూ కూడా ఈ గ్రౌండ్లో చేసే కార్యక్రమానికి నిజంగా అభినందనీయం, హర్షణీయం కూడా. రాబోయే కాలంలో కూడా ఇలా ఎన్నో కార్యక్రమాలను ఇక్కడ చేపట్టాలని ఇక్కడున్న ఈ యువసేనకి, మరీ ముఖ్యంగా ఈ టోర్నమెంటుకి వెనకుండి ముందుకు నడిపించిన మన గోపి గారికి, నారాయణ స్వామి గారికి, యువత అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. అంటూ మన రాష్ట్ర ప్రభుత్వం కూడా క్రీడలకి ఎంతో మద్దతునిస్తుంది, క్రీడాకారులకి ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఈ క్రీడల్లో పాలు పంచుకుంటున్న ఈరోజు ఈ టోర్నమెంట్లో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ఆల్ the best చెప్తూ, క్రీడలు అన్నవి స్పోర్టివ్గా తీసుకోవాలి. గెలుపు ఓటములు అన్నవి సహజం. ఓటమి అన్నది మనకి రాబోయే కాలంలో మరింత కసిగా మనం గెలుపుని అందుకోవాలన్న ఒక ఆలోచనకి ఈరోజు మన ఓటమి అని మీరందరూ గుర్తించుకుని ఈ టోర్నమెంటు సక్రమంగా మన దగ్గరికి మన ఏరియాలో జరుగుతున్న ఈ టోర్నమెంటు చాలా ఆనందంగా వచ్చిన ఒక ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఎంజాయ్ చేసాం, ఎటువంటి ఇబ్బంది పడకుండా అన్న ఒక క్రమశిక్షణతో ఖచ్చితంగా విజయవంతంగా జరుపుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మరొక్కసారి మీ అందరికీ అభినందనలు తెలుపుతూ ఈ కా ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి నా ప్రతి ఒక్కరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వరుపుల సత్యప్రభ రాజా మేడం గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి రాజకీయ ప్రముఖులకు, పెద్దలకి అందరికీ నమస్కారం అండి. టు బి ఫ్రాంక్, స్టేజ్ మీద మాట్లాడాలంటే ఏం మాట్లాడాలో తెలియట్లేదు. బట్ ప్లేయర్స్ అందరికీ ఆల్ the best అండి. అండ్ గ్రౌండ్ని ఇంత అందంగా తీర్చిదిద్ది.
లోకల్ ఉన్నటువంటి పెద్దల ద్వారా ఈ ట్రాక్ నిర్మాణం కానీ, వాళ్ళు అక్కడ యూత్ కొంతమంది కాంట్రిబ్యూట్ చేసుకోవడం, కొంత మెటీరియల్ పెద్దలు ఇవ్వడం, ఈ కార్యక్రమాలు జరుగుతూ వస్తున్న నేపథ్యంలో సోదరులు వచ్చి.
శ్రీ వరుపుల రాజా గారి స్మారక మెగా క్రికెట్ టోర్నమెంట్ కార్యక్రమానికి ముఖ్య అతిథి మా సోదరిమణి ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి వరుపుల సత్యప్రభ రాజా గారికి, వేదికపై ఉన్న జనసేన పార్టీ నాయకులు బాబీ గారికి, అలాగే ఈ కార్యక్రమంలో ప్రముఖ పాత్ర గారు దాసరి రవి గారు, జ్యోతుల పెద్దబాబు గారు, వేదిక మీద ఉన్న అలమడి స్వామి గారు, అలాగే హాస్పిటల్ కమిటీ చైర్మన్ గారు రాజు గారు, చిక్క లక్ష్మణరావు గారు, వేదిక మీద ఉన్న కౌన్సిలర్లు, వేదిక మీద ఉన్న పెద్దలందరూ, మరి ఈ కార్యక్రమంలో భాగస్వాములైన మరి యువకులైన క్రీడాకారులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి రాజా గారు ఫౌండేషన్ ద్వారా ఎన్నో మహత్తరమైన కార్యక్రమాలన్నీ కూడా చేపట్టిన విషయాలన్నీ కూడా మనకు తెలుసు. మరి గతంలో కూడా గౌరవ శాసనసభ్యురాలు వారిని నేను అడగడం కూడా జరిగింది. మరి రాజా గారు జరిగే కార్యక్రమాలన్నీ కూడా ఖచ్చితంగా అవన్నీ కూడా మీరు చేయాలండి మీరు శాసనసభ్యులైన తర్వాత. ఎందుకంటే ఆ రకమైన కార్యక్రమాలు చేసి రాజా గారు ప్రజల మన్ననలో మరి ఆరోగ్యపరమైన కార్యక్రమాలు కాకుండా ఈ క్రీడా కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేసి ప్రజల మన్ననలు పొందారు. మరి దాన్ని మీరు కంటిన్యూ చేస్తూ రాజా గారి జ్ఞాపకాలు ఈ నియోజకవర్గంలో అందరూ కూడా గుర్తుంచుకునేలా చేయాలని చెప్పి చెప్పడం, మరి ఆ రకంగా మరి ఈ రోజు ఈ టోర్నమెంటు వారి చేతుల మీదుగా ప్రారంభించడం, మరి భవిష్యత్తులో మరి ఈ టోర్నమెంట్ కూడా మరి రెండో సంవత్సరం మూడో సంవత్సరంగా దినదినాభివృద్ధి చెందుతూ గౌరవ శాసనసభ్యుల వారి వారి సహకార సహాయ సహకారాలతో మరి ఈ టోర్నమెంట్ని మరి చాలా కాలం నిర్వహించి మరి మీరందరూ కూడా మరి యువకులంతా కూడా మంచి కార్యక్రమంగా మరి తీర్చిదిద్దాలని చెప్పి నేను కోరుతూ, మరి గౌరవ శాసనసభ్యురాలు వారు ఇదే గ్రౌండ్లో మరి కాలేజీలో ఉంటూ ఇదే గ్రౌండ్లో మచిలీ ఇదే గ్రౌండ్లో శాసనసభ్యురాలుగా మరి ఈ టోర్నమెంట్ ప్రారంభించడం, మనందరి మధ్యలో మీలో ఒకరిగా ఉంటూ మరి ఏలేశ్వరం ఆడబోచుగా మీ అందరికీ పలు మన్ననలు పొంది పనిచేస్తూ ఉన్నారు. మరి ఏలేశ్వరానికి ఘన ఘన ఘనకీర్తిగా నియోజకవర్గాన్ని పరిపాలన చేస్తూ ఇక్కడి నుంచి పరిపాలన చేసిన విషయాన్ని మనందరూ కూడా గర్వించదగ్గ విషయంగా భావిస్తా భావించాలి మీరంతా. అదే రకంగా మరి యువత మరి చాలా సందర్భాల్లో ఈ మధ్యన రాష్ట్రంలోనే నవోదయం టూ అనే ఒక కార్యక్రమం పెట్టి మరి ఎక్సైజ్ వారు, పోలీసు వారు అందరూ కూడా కార్యక్రమం.
రాజా గారి గురించి చాలా విషయాలు చెప్పారు. ఎందుకంటే రాజా గారు మేము కూడా క్లాస్మేట్స్. నైన్టీన్ నైన్టీ టూ పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై నాలుగులో ఇక్కడ మేము ఇంటర్మీడియట్ చదువుకున్నాం. ఆ రోజుల్లో సత్యప్రభ మేడం గారు, రాజా గారు మా జూనియర్స్, వాళ్ళ సీనియర్స్ మేము. ఎందుకంటే రాజా గారితో ఇక్కడ మేము ఇదే గ్రౌండ్లో అనేక పర్యాయాలు ఆటపాటలు ఎన్నో, క్రికెట్ అవనివ్వండి, వాలీబాల్ అవనివ్వండి. ఇందా నారాయణ స్వామి గారు చెప్పినట్టు ఆ రోజు రాజా గారు ఫిఫ్టీ అబోవ్ రన్స్ చేసినప్పుడు కూడా నేను ఇదే గ్రౌండ్లో ఆయనతో పాటు కూడా మేము కూడా ఆడాము. కాబట్టి ఇటువంటి టోర్నమెంట్స్ని కండక్ట్ చేయడం వల్ల యువతని ప్రోత్సహించడం, ఎందుకంటే ఆన్లైన్ గేమ్ ఎస్ఐ గారు చెప్పినట్టు వీటిలన్నిటికీ కూడా అందరూ అయిన టైంలో ఇలాంటి టోర్నమెంట్స్ నిర్వహించడం ద్వారా యువతకు మంచి ప్రోత్సాహం, అలాగే భవిష్యత్తులో వారికి ఈ క్రీడల ద్వారా ఉద్యోగ విధానాలు కూడా రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయని తెలియజేసుకుంటూ ఇంతటి చక్కటి.
ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి అయిన మన ఎమ్మెల్యే మేడం గారికి, అలాగే ఈ లోకల్ నాయకులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మరీ ముఖ్యంగా ఏంటంటే యువత ఈ క్రికెట్ టోర్నమెంట్ అన్నది పెట్టడం ఎంతో ఆనందదాయకం. ఎందుకంటే రకరకాల గేమ్స్ ఈరోజు చూస్తున్న ఆన్లైన్ గేమ్స్, ఎవరు కూడా ఫిజికల్ యాక్టివిటీ మానేశారు. ఆన్లైన్ గేమ్స్, గాంజా ఇటువంటి చెడు ప్రవర్తనకు వెళ్ళిపోయే టైంలో ఇటువంటి మంచి వాతావరణం కల్పించడం అన్నది ఏలేశ్వరం సంబంధించి, ఈ మున్సిపాలిటీకి సంబంధించి మంచి కార్యక్రమంగా అభివర్ణించవచ్చు. ఇది చాలా మంచి రోజు. అలాగే ఈ గ్రౌండ్ విషయంలో మన లోకల్ నాయకులైన గోపి గారు కానీ, నారాయణ స్వామి గారు కానీ, ఎంపీపీ గారు కానీ, ఇంకా ఇతర నాయకులందరూ కూడా చాలా.
ఈ వరుపుల రాజా స్మారక మెగా క్రికెట్ టోర్నమెంట్ కార్యక్రమానికి ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి గౌరవ శాసనసభ్యుల వారికి, వేదికపై ఆసీనులైనటువంటి నగర పంచాయతీ మండలం మరియు జనసేన పార్టీ బాబీ గారికి, ఈ కార్యక్రమంలో అటెండ్ అవడానికి వచ్చినటువంటి టీం సోదరులందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఈ గ్రౌండ్లో ఉన్నటువంటి పని మరియు కొంతమంది సోదరులు అంటే ఇది ఇది అంకురార్పణ ఎలా జరిగిందన్న దానికి గ్రౌండ్లో కొద్దిగా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కువ ఉంటున్నాయని చెప్పి మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఎస్ఐ గారితో నారాయణస్వామి గారు నేను మాట్లాడింది, మీరు ఫోకస్ అంతా కూడా గ్రౌండ్ మీద పెట్టండి, కొంచెం యువత అంతా పెడదారులు వెళ్తుందని చెప్పి చెప్పడం, ఆయన వాచింగ్ పెట్టడం, దానికి తోడుగా ఉన్నటువంటి ఇక్కడ గ్రౌండ్లో ఉన్నటువంటి సోదరులందరూ కూడా గ్రౌండ్లో చేంజ్ తీసుకురావాలనే ఒక దృక్పథంతో డెవలప్మెంట్కి అంకురార్పణ చేయడం, అది ఎమ్మెల్యే గారి నోటీస్ ఏదో ఇంకా ట్వంటీ డేసే ఉంది, అంటే సీజన్ అయిపోతుంది, వర్షాలు వస్తాయి కదా, మామూలుగా చేద్దామని చెప్పేసి అని వాళ్ళ ఆలోచన చెప్పడం. ఏలేశ్వరం కాలేజీ గ్రౌండ్ అంటే ముఖ్యంగా గుర్తొచ్చేది మిత్రుడు రాజా, తను ఏంటంటే తను పుట్టింది శంకర్పూడి అయినా కానీ ఎక్కువ టైం స్పెండ్ చేసింది ఏలేశ్వరంలో. ఏలేశ్వరం వస్తే స్టార్టింగ్ స్టార్టింగ్ బ్యాట్ ఉండేది కూడా, అంటే క్రికెట్ మీద ఎక్కువ మక్కువ అనమాట. సరే ఫనీ సార్ మీ అలా కాదు, మనం పెద్దగా చేయడానికి ఏంటి ప్లాన్ అని చెప్పేసి అని వీళ్ళంటే అనే ప్రైజెస్ అయ్యి కొద్దిగా మనం హైక్ చేసుకుని చేస్తే కనుక రాష్ట్ర స్థాయిలో కండక్ట్ చేయడానికి మేము కష్టపడతాం, మీరు కానీ వెనక నుండి పుష్ చేస్తే అని చెప్పి చెప్పడం. సరే, తనకు క్రికెట్ మీద ఉన్నటువంటి మక్కువ పర్టికులర్గా ఈ గ్రౌండ్లో తన అడుగులు పడ్డాయి అని చెప్పి ఉద్దేశంతో రాజా గారి పేరు మీద మెగా టోర్నమెంట్ కండక్ట్ చేద్దాం, బ్యాకింగ్ మేము ఉంటాం, మీరు ముందుకెళ్ళండి అంటే వాళ్ళు పగలు రాత్రి అనకుండా ఈ వారం పది రోజుల టైంలో ఈ గ్రౌండ్ని ఇంత శుభ్రంగా అందంగా తయారు చేసుకోవడం, దానికి తోడు ఏలేశ్వరం గ్రామానికి చెందినటువంటి యువకుడు శ్రీనివాస్ తను కూడా ఆర్థికంగా వ్యాపారం చేస్తూ డెవలప్ కావడం, తన ఈ స్టేజ్ నిర్మాణానికి కానీ ఆ గ్రౌండ్కి కానీ తన సపోర్ట్ తను చేయడం, దా అదే కాకుండా ఈ మ్యాచ్కి నేను కూడా సెకండ్ ప్రైజ్ ఇస్తానని చెప్పి ఆయన ముందుకు రావడంతో సక్సెస్ఫుల్గా ఈ టోర్నమెంట్ని ముందుకు తీసుకురావడం జరిగింది. దీన్ని సహకరించినటువంటి యువకులందరూ కూడా మరొకసారి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, చాలా కాలాతీతం అవుతుంది, ఎమ్మెల్యే గారు మాట్లాడిన తర్వాత ఈ కార్యక్రమం ముగిద్దామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు.
భాగాల్లోని ఎక్కువ మంది ఉద్యోగాలు సంపాదించినటువంటి ఈ గ్రౌండ్ నుంచి ఇక్కడ ఆడుకొని ఇక్కడ పెరిగి ఈ వాతావరణంలో ఉన్నటువంటి యువకులే చాలా మంది ఇక్కడ జాబులు చేస్తున్నారు చాలా ఊర్లో. మరి అంతమందిని ఈరోజు ఉద్యోగాలు పంపించినటువంటి ఘనత అయితే మాత్రం ఈ నేల తల్లికి ఉంది. మరి అదే విధానంలోనే ఇదే హై స్కూల్లోని ఇదే కాలేజీలో చదివిన ఘనత అయితే మరి మన ఏలేశ్వరం ఆడపడుచుగా మన ఎమ్మెల్యే అయినటువంటి సత్యప్రభ రాజా గారు కూడా ఇక్కడే చదువుకున్నారు, ఇక్కడే పుట్టారు. కాబట్టి అలాగే దివంగత మహానాయకులైనటువంటి మా స్నేహితులు వరుపుల రాజా గారు కూడా మరి ఇదే గ్రౌండ్ లో క్రికెట్ ఆడడం జరిగింది, ఇక్కడే చదువుకోవడం జరిగిందండి. మరి ఇంకొక గొప్ప విషయం ఏంటంటే మరి క్రికెట్ టోర్నమెంట్ లో కూడా ఒక మ్యాచ్ లో యాభై రన్స్ ఏకధాటిగా కొట్టినటువంటి చరిత్ర కూడా వరుపుల రాజా గారికి ఉందని చెప్పి నాకు ఇందాక తెలిసింది ఆ విషయం కూడా. మరి క్రీడల పట్ల ఆయనకున్న మక్కువ కానీ ఆయనకున్న ఇంట్రెస్ట్ కానీ మరి ఈ గ్రౌండ్ లో ఎక్కువ ఉన్నటువంటి స్నేహితులు ఏలేశ్వరంలోనే ఎక్కువ స్నేహితులు ఉన్నారు వరుపుల రాజా గారు కూడా. మరి ఈ పరిసర ప్రాంతాల్లో పెరిగిన వ్యక్తిగా ఆయన కూడా ఎప్పుడు ఏలేశ్వరం డెవలప్ చేయాలా, ఏలేశ్వరం గ్రౌండ్ డెవలప్ చేయాలని చెప్పి ఉద్దేశంతో ఎప్పుడు కూడా మాతో అనేవారు. ఆ విధానంలోనే మరి మనకి మరి ఆయన లేకపోయినా సరే మరి ఆయన ఆశయాలను తీసుకుని తీసుకెళ్లే విధంగానే మన ఎమ్మెల్యే అయినటువంటి సత్యప్రభ రాజా గారు మరి ఈ గ్రౌండ్ విషయంలో కానివ్వండి, మన నియోజకవర్గ విషయంలో కానివ్వండి, ఏలేశ్వరం విషయంలో పర్టికులర్ గా డెవలప్ చేయాలి అని చెప్పి మొట్టమొదటిగా ఇక్కడ యువత అందరూ కూడా మరి మార్నింగ్ విషయంలో పెద్దవాళ్ళు అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, కుర్రవాళ్ళు అవ్వచ్చు, అందరూ.